అలానే ఒక పెద్ద నగరంలో ఖరీదైన స్కూల్లో చదువుతున్న పిల్లలకి పేదరికం గురించి వ్యాసం రాయమన్నారు. ఒక పాప రాసింది. వ్యాసంలో ఏం రాసిందంటే, ఒక విద్యార్థి చాలా పేదవాడు. వాళ్ళు ఎంత పేదవాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో అందరికీ కలిపి ఒకే కారు ఉంది. వాళ్ళు నెలకు ఒక్కసారి మాత్రమే పార్టీ చేసుకునేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ ఫ్లైట్లో బిజినెస్ క్లాస్లో వెళ్ళలేదు. ఇలా సాగిందట వ్యాసం. ఇదంతా ఎందుకు అంటే ఊహకే అందని విషయం మీద దృష్టి పెట్టి నిగ్రహంగా అదే విషయాన్ని తలుచుకోవడం అనేది సాధ్యం కాదు. ఈ శ్లోకంలో సూర్యుడు అని అర్థం ఉంది, వేడి అని అర్థం ఉంది. రక్తంలో సరిపడా వేడి నుంచి సూర్యగ్రహం మధ్య భాగంలో ఉండి వేడి వరకు పరమాత్మే. కృష్ణ పరమాత్మను ఊహించగలం. నెమలి పింఛం, చేతిలో పిల్లను గ్రోవి, పెదవులపై చిరునవ్వు. కృష్ణ పిల్లను ఊహించమంటే మన వల్ల సాధ్యమయ్యే పని కాదు. పసిబాలుడైన కృష్ణుడు రాముడి నుంచి రాక్షస సంహారం చేస్తున్న రామకృష్ణులు కూడా ఊహించగలం. యువతల సైనికులు, వానరులు, రాక్షస సైన్యాలు కూడా పరమాత్మే అంటే వెంటనే మనసు అంగీకరించలేదు. మన చుట్టూ ఉన్న ప్రకృతిలోనూ, వస్తువుల్లోనూ, వస్తువుల మధ్య ఖాళీలోనూ, సులువుగా చెప్పాలంటే మనలో మనమే పరమాత్మను చూడగలిగితే, అదే అభ్యాసంగా మార్చుకోగలిగితే, అది నిరంతరాయం కొనసాగుతుంటే అప్పుడు సంతోషంలోనూ సంతోషం కలిగించే వస్తువుల్లోనూ, లేదా సంతోషం కలిగించే మనుషుల్లోనూ, దుఃఖంలోనూ దుఃఖం కలిగించే వస్తువుల్లోనూ మనుషుల్లోనూ, ఇలా అన్నిట్లోనూ పరమాత్మను దర్శిస్తూ ఉంటే శరీరం వదిలిన నాటికి బాగా అలవాటు అవుతుంది.